Rajakumari good morning.
బావా Good morning.
ఏం చేస్తున్నావు?
సుహాసినికి సాహస్ బాబుకి పునుగులను గారెలు చేస్తానికి మొత్తం అయితే నానేస్తున్నా బావా.
వాళ్ళకి పది రూపాయలు ఐదు రూపాయలు వస్తుంటే సాహసపడిపోయి చాక్లెట్లు తెగ కొనుక్కొని ఆ ముక్కులండి కార్య బదులు పిల్లలకి సాయంత్రం పూట స్నాక్స్ చేస్తే చక్కగా తింటారు. ఆ బ్రష్ తీ వాడి చేతిలో బ్రష్ తీ, అవి ముక్కులను కారుతుందిగా, వచ్చేదేముంది స్టార్ట్ అయింది అనుకుంటగా.
అవును అందుకని
అందుకని పిల్లల కోసం అని చెప్పేసి మన కోసం ఇంకా టిఫిన్ చేస్తున్నావా?
అవును, పునుగులు గారెలు
ఏ టిఫిన్ ఏంటిది? పునుగులు గారెలు, దానిలో కాంబినేషను వా సూపర్.
చికెన్ చారువ.
ఈ రోజు మాత్రం ఏంది రాజు ప్రత్యేకంగా పిండి వంటల మీద పడిందే. చెప్పు, ముందుగా అయితే ఏం చేస్తున్నావు?
ముందుగా అయితే రెండు గ్లాసులు అయితే మినపగుండ్లు నానేసుకుందాం.
నేను గుండ్లా రెండు గ్లాసులు మన కేజీ తీసుకొచ్చాక నేను గ్లాస్ నా రే సరిపోద్ది.
రెండు గ్లాసులు
రెండు గ్లాసులు వేస్తావా? సరే, రెండు గ్లాసులు. ఇంకా ఏంటి గుండ్లు, మినపగుండ్లు కదా, పొట్టులేని
మినపగుండ్లు. మినప క్రిస్పీ క్రిస్పీగా రావటానికి ఇంకా కొంచెం బియ్యం నానేసుకుందాం.
కోటా బియ్యం,
కంట్రోల్ బియ్యం
అదే కంట్రోల్. మనకి ఈరోజు వస్తాయి రాజీ, నెల దగ్గరకు వచ్చింది కదా, ఫిబ్రవరి నెలకి ఇది.
చాలా. ఫిబ్రవరి.
ఈ నెల వస్తాయి కానీ ఒకవేళ బండి వస్తే నాకు ఫోన్ చేయ, నా ఏలు ముద్ర పెడతాను.
సరే బాబా. ఇవైతే శుభ్రంగా కడిగేసి మళ్ళీ నానబెట్టేసుకున్నా.
ఏంటి ఎప్పటికి చేస్తున్నావు? సాయంత్రానికా లేకపోతే
సాయంత్రం రెండింటికా నుంచి చేస్తా.
మధ్యాహ్నం చేస్తావా?
మధ్యాహ్నం సా స్కూల్ నుంచి వస్తాడుగా అప్పుడు.
సరే మరి
ఇడ్లీ రవ్వ ఉంది కదా, పునుగుల్లోకి కొంచెం ఇడ్లీ రవ్వ కూడా నానేసుకున్నాం.
ఇడ్లీ రవ్వ కూడా పునుగుల్లోగా. ఇప్పుడు చూడ బియ్యం తింటున్నాడు.
బియ్యం కాదు మినపగుండ్లు.
మీరు తినకూడదురా, ఏ చోడు వచ్చింది. ఇడ్లీ రవ్వ ఇది.
రవ్వ కూడా బాగా నానిన తర్వాత పునుగులు చేసేసుకోవచ్చు.
ఇదిగో నానాలా అది ఇదంతా మొత్తం ప్రాసెస్ అంతా ఇంకా మధ్యాహ్నం స్టార్ట్ చేస్తావా?
అవును, నైటే నానబెట్టినదాన్నే కానీ మనం మధ్యాహ్నం కదా చేసుకునేది కాదు. ఇప్పుడు వేసుకుంటే బాగా నానుతాయి. నైట్ నానబెట్టుకుంటే పులిసిపోయాయి.
సరే మరి ఏం చేస్తావంటే ఇంకా నువ్వు ఈ రెండు నానబెట్టుకొని అంత రెడీ చేసి పెట్టుకో మధ్యాహ్నం కల్లా. నేను పనికి వెళ్తున్నా కదా, మధ్యాహ్నం వస్తా వస్తా చికెన్ తీసుకొస్తాను, సరేనా?
మధ్యాహ్నం సరే.
అరకే సరిపోద్దిగా.
అర కేజీయా? చాలులే.
చారో చెయ్యి బాగుండుద్ది.
గారెలోకి అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నామండి సన్నగా అయితే. ఇంకా పచ్చిమిరపకాయలు, అల్లము, ఉల్లిపాయలు మొత్తం ఇలా కట్ చేసుకొని పక్కకు తీసేసుకున్నాం.
రాజీ ఎంతవరకు వచ్చింది?
మిక్సీ పట్టిన బావా?
మిక్సీ పడుతున్నావా? పూర్తి నానిపోయిందా?
నాన్ని బాగా మిక్సీ పట్టేస్తాం. మొత్తం అయితే ఇంక మిక్సీ పట్టేసాం కదండి. ఇంకా అలానే ఇంకా కొబ్బరి ముక్కలు కూడా మిక్సీ పట్టేద్దాం కర్రీలోకి.
సుహాసినికి నేను నీళ్ళు తాపుతానండి, బట్ డాడీ నువ్వేం తాపే నేనే తాగుతాని చెప్పేసి గ్లాస్ తీసుకొని కొంచెం కొంచెం సిప్ చేస్తూ ఉంది. తాగుమా.
సగం పారపోసింది కింద. ఎయ్ ఎయ్ మమ్మీ ఆడికెళ్ళింది. ఇదిగోండి సుహాసినికి ఒక పన్ను వస్తుంది చూసారు, గమనించారు? అది కదండి పన్ను పన్ను అదిగోండి. మా చేలో మొలకలు వచ్చాయో అన్నట్టుగా మా అమ్మాయికి అయితే పళ్ళు వచ్చాయండి. ఓయ్ భలే ఉన్నాయో చిట్టి పనులు. ఇంకా రాజకుమారి మాటలోనే ఇంకా పాస్టమ్మ పిలిస్తే ఇంకా రాజకుమారి వెళ్ళిందండి. ఇయ్యో తీసుకొస్తుంది జాంకాయలు అనుకుంటా. ఏంటి మా అయ్యే జాంపళ్ళేనా? అబ్బో భలే క్యాచ్ పట్టుకున్నావే. అవును పాస్టమ్మ వాళ్ళకి జాంపళ్ళు చెట్టు లేదే,
కొన్నారు
చర్చిలో ఒకటి ఉందిగా చెట్టు.
ఆయన దానికి గాయలేదు కానీ సరిగా ఈ కొన్నాకాయలు
ఇవా సరే సాసుబాబు వచ్చినాక పెట్టు, బాగుండే కాయలు. సువాసన నేను ఒకటి తింటాం. సువాసనే ఇగో ఇదిగో కాయ, ఇగో కాయ కాయమా నీ మడి చేతులు ఉండి కోసిస్తానండి ముక్క, సరేనా?
తినండి.
సూపర్ ఉంది కాయ.
ఓకే అండి, గారెల పిండి అయితే ఇంకా మిక్సీలో అయితే వేసుకున్నాం కదా, మొన్న కూడా జావ అయిందని చెప్పేసి ఇంక ఈరోజు అయితే కొంచెం బరక బరకగా అయితే మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టిన తర్వాత కొంచెం సోడా ఉప్పు వేసుకుందాం.
సోడా ఉప్పా ఈ మెత్తకొత్తాయా వేస్తే? తర్వాత
కొంచెం సోడా ఉప్పు వేసిన తర్వాత ఉల్లిపాయలు,
ఉల్లిపాయ, తర్వాత
ఉల్లిపాయ వేసిన తర్వాత పుదీనాకు,
పుదీనా, నెక్స్ట్ ఉప్పు.
రుచికి సరిపడా సాల్ట్, ఇవన్నీ వేసుకొని కలిపేసుకున్నాం. పచ్చిమిరపకాయలను ఇంకా అల్లం ఏమో దీంట్లోనే మిక్సీ పట్టేసానండి పిండిలోనే. ఇంకా మళ్ళీ ఒక్కొక్కరికి మనకైతే పిల్లలు తింటారు కదా, పంటకి తగులుతాయని చెప్పేసి ఇంకా దీంట్లోనే మిక్సీ పట్టేసాను.
ఒకసారి పొయ్యి మీద ఇంకా బాండీలో నూనె పోసాం అనుకుంటగా,
నూనె పోసాను, అయ్యేం వేడవుతాం.
నూనె వేడెక్కుతూ ఉందండి. ఓ పక్క ఇంకా నూనె వేడవుతుంటే రాజు ఓ పక్క ఏమో ఇంక ఇదేం చేసుకుంటుంది. అంటే ఇది చేసే లోపల ఇంకా నూనె వేడేది వేడేది కదా, ఇంకా రాజకుమారి ఎమ్మటనే ఇంకా గారెలు చేసేసిద్ది.
అవును,
పునుగులు చేస్తానట్టువే.
అదిగో పునుగుల పిండి కూడా ఉంది. గారెల పిండి కలపటం అయితే అయిపోయింది కదా, పునుగులకు కూడా పిండి కలిపేసుకుందాం.
ఇడ్లీ పిండిగా ఇది.
ఇడ్లీకి
ఇదేం మెత్తగా పట్టుకున్నావా చెప్పు?
ఇంకా రవ్వ ఉంది కదండి, రవ్వ అయితే ఇంక ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకున్నాం.
మినపిండిలోనా? ఓకే, రెండు ఐటమ్ చేస్తున్నాండి ఈరోజు అయితే.
ఇలా పునుగులు అయినా చేసుకోవచ్చు, ఇట్లతో ఇడ్లీ అయినా చేసుకోవచ్చు. ఇదైతే మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంక వీటిలో కూడా ఉల్లిపాయలను పుదీనాకు వేసుకుందాం. మొత్తం కలిపేసుకుందాం.
కరివేపాకు వెయ్యి.
సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం సోడా ఉప్పు వేసుకుందాం. అన్నీ వేసుకొని కలిపేసుకుందాం.
ఎవరి దొంగలు ఏడుతున్నారు? అబ్బో అబ్బో అలిగింది చూడండి, ఎట్ట అలిగిందా? అలిగావా? దా దా దా, నీకోసం అమ్మ ఉగ్గు చేసింది కానీ ఇది ఆరితే నీకు తినిపిద్దామని మెలకున్నా. సుహాసిని ఇదిగో దా ఆరింద్రా, నీకోసం ఉగ్గు రెడీ. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, బియ్యం, కందిపప్పు మొత్తం కలిసిన ఉగ్గు. కమాన్ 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 కమాన్, రావాలి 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 రావాలి. అబ్బో మా అమ్మాయి అలిగిందండి, మా కూతురు. అలుగుళ్ళో ఫస్ట్ ర్యాంక్ ఎవరికైనా ఇస్తారంటే మా అమ్మాయికి ఇవ్వచ్చు. అయ్ ఏం తెగ అలుగుడు నేర్చుకున్నావా? చిన్న మూతులు వేసుకొని ఇప్పుడిప్పుడు పళ్ళు వేసుకొని బుట్ట బుట్ట పళ్ళు పళ్ళే పళ్ళు పళ్ళు పళ్ళే. సరేనండి, సువాసనకి అయితే ఇంకొగ్గు పెడతాను. ఇంకా కడుపు నుండి తిని ఇంకొంతసేపు నిద్రపోయిద్ది. ఇంకా మరి గ్యారెలు ఏడు మొదలు పెట్టావా?
మొదలు పెట్టా.
ఈసారి ఎందుకు కొత్తగా చేస్తున్నావే పలసంగా?
మరీ లావుగా ఉంటే బాగుంటుంది.
పైన చాలా బాగా వస్తున్నాయి రాజు పేపర్ లాగా. ఇది చేసినాయా?
అన్నీ చేసిన
ఓకేనండి, గేరలు చూడండి అసలు సూపర్గా ఉండే. అది పలసంగా వేస్తా క్రిస్పీ క్రిస్పీగా ఇంకా నవ్వులుతుంటే భలే అనిపించింది అనుకుంటా, కరకరలాడతా. ఎంత పిండి తీసుకుంటున్నావు?
కొంచెమే
తీసుకొని
కొంచెం తీసుకుని కవర్ కవర్తో కొంచెం తీసుకొని ఇలా పలసంగా లాక్కొని కొంచెం తడ అంటుకుంటూ ఇలా చిల్లు పెట్టేసి ఇలా తీయటం.
కవర్ పెట్టుకున్నావా అంటుకోకుండా? పేపర్లా భలే వేస్తుంది రాజీ. అయ్యా క్యాన్సిల్ అయిందే, ఇంకో ట్రై చేయం కాదులే, ప్రయత్నించాలి, ప్రయత్నిస్తేనేగా సాధించేది ఏదైనా. ఓకేనండి, ఇంకోటి చూ చేస్తుంది రాజీ, చూద్దాం. ఇలా చేసిన తర్వాత కొంచెం పలసంగా అలా చిల్లు పెట్టేసుకొని ఇంకా వేసేయడమే. అది సూపర్ గారెలో. ఈ గారెలోకి చికెన్ చారు వేసుకొని నంచుకొని తింటే
యమ్మీ.
సూపర్గా ఉంటుంది. ఇంకా పిండి కొంచెం ఉంది కదా, తర్వాత పునుగులు వేయాలి కదా, పునుగుల ప్రాసెస్ కూడా ఇంతే కదా.
పునుగులు ఉన్నాయి, పునుగులు ఇంతే.
సర్లే, నేనైతే ఇవి చూస్తుంటే నాకు నూరు ఊరిపోతుంది కానీ గారెలు మూడు గారెలు వేసుకొని తింట.
ప్లేట్ తెచ్చుకపో వేసుకుంటా.
సరేనండి, రాజకుమారి ఏమో ఇంకా చక్కగా గారెలు చేసేసింది. నేను ఉన్నబట్లాగా రాజు మూడు గారెలు వేయమంటే ఇంకా గారెలు వేసిందన్నమాట ప్లేట్లో. ఇంకా పక్కనే ఇంకా మనకైతే చికెన్ చారు రెడీ రెడీ అయిపోయింది. ఇదిగోండి చికెన్ చారు సూపర్గా ఉంది. కొంచెం జలుబు చేసిందని చెప్పేసి మేము చారువ చేసుకున్నాం అన్నమాట, కొంచెం ఘాటుగా మిరియాలు రెండు వేసుకొని. ఇదిగోండి ఇంకా గారెలు కలిసిపోయినాయి. గారె పైన కూడా ఇలా వేసేసుకొని తింటే సూపర్గా ఉండిద్ది.
అలా రెండు ముక్కలు వేసుకొని ఒక గారె ముక్క తీసుకొని తింటంటే కేక అమోఘం. ఓకేనండి, టేస్ట్ చేద్దాం. తర్వాత నెక్స్ట్ ఏమో పునుగులు కూడా రెడీ అవుతున్నాయి. ఇంకా పునుగులు కూడా ఎట్టినాయి కదా చేసేది. ఇంకా ముందు అయితే గారెలు టేస్ట్ చేద్దాం. మా సుహాసిని కూడా రెడీగా ఉంది తినడానికి. సుహాసిని తింటావా? ఇదిగో నీకు ఆరిపోయిందిలే, ఇదిగో తినమా తినమా తినమా. తెగ ఏడుతుందండి సుహాసిని అయితే పట్టించుకోపోతే. ఇప్పుడే ఉగ్గు పెట్టానమాట, తింది. తినమా. అబ్బో నేను టేస్ట్ చేశాను మరి. ఇదిగోండి అలా గ్యార తీసుకొని నంచుకొని దాంతో పా దాంతో పాటు ఆ ముక్క తీసుకొని తింటే సూపరో సూపరో. కేక ఉందండి, సూపర్గా ఉందండి.